Komaram Bheem జిల్లా రెబ్బెన మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ఎమ్మెల్యే కోవ లక్ష్మి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలు రెబ్బెన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కోవలక్ష్మి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కోవలక్ష్మి గారి నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం! లక్ష్మి గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
కోవలక్ష్మి గారి నాయకత్వం! కోవలక్ష్మి గారి నాయకత్వం!
ఆవాజ్! ఆవాజ్!
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా రెబ్బెన మండల కేంద్రంలో మరి కోవలక్ష్మి గారి ఆదేశాల మేరకు ఈరోజు జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఐటీని అగ్రస్థానాన్ని నిలిపినటువంటి కేటీఆర్ గారికి ఈరోజు మరి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా భావిస్తూ కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ రెబ్బెన మండల శాఖ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కోవలక్ష్మి గారి నాయకత్వం!
కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా రెబ్బెన మండల కేంద్రంలో మరి కోవలక్ష్మి గారి ఆదేశాల మేరకు ఈరోజు జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఐటీని అగ్రస్థానాన్ని నిలిపినటువంటి కేటీఆర్ గారికి ఈరోజు మరి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా భావిస్తూ కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ రెబ్బెన మండల శాఖ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కోవలక్ష్మి గారి నాయకత్వం! జై తెలంగాణ!
కేటీఆర్ గారి నాయకత్వం!